ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నాను అని చెబుతాను. నువ్వు రహస్యంగా నీ తండ్రి తల్లి లేకుండా చూసి ఒక అమ్మాయినే తీసుకొచ్చి ఒక అమ్మాయికి డబ్బులు ఇచ్చి, లేకపోతే ఒక అమ్మాయినే నువ్వు ఏదో విధంగా తీసుకొచ్చి రహస్యంగా తప్పు చేస్తున్నావేమో దేవుడు చూస్తూ ఉన్నాడు. తర్వాత తల్లిదండ్రులు లేరని, తర్వాత నీ భర్త లేడని, భార్య లేదని నువ్వు రహస్యంగా తప్పులు చేస్తున్నావా, దేవుడు చూస్తున్నాడు. అంతటికి కారణం ఏంటి అని అంటే మోహపు చూపు. ఆ చూపు వలన చాలా ప్రమాదం. దావీదు గారు పరాయి స్త్రీని ఎలా చూశాడు? మోహపు చూపుతో. చూపు చాలా ప్రమాదకరం. తర్వాత సంసోను గారు దెలీలాను ఆ విషయంలో కూడా వ్యభిచారంలో ఏమైపోయిండు? పడిపోయాడు. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది ఎక్కువగా ఇందులో పడ్డవారు వారి జీవితం యవన ప్రాయములోనే ఇదైపోతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. రహస్యంగా పాపం చేస్తున్నావేమో, ఆ పాపం దేవుడు చూస్తున్నాడు, నిన్ను నీ స్థితి భయంకరంగా ఉంటుంది. ఎందుకు రహస్యంగా తప్పులు చేస్తున్నావు? దేవుడు చూడట్లేదు అనుకుంటున్నావా? ఫోన్లో చూసే ప్రతి ఒక్కటి, తర్వాత నీ గృహంలో జరిగే ప్రతి ఒక్కటి, బయట జరిగే, అంటే బయట అంటే పబ్లిక్లో బాగానే ఉంటారు, అంటే ఇప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడే ఏం చేస్తుంటారు? రహస్యంగా పాపాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 24, 25 వచనాల్లో సమాజంగా కూడుకోవాలి అని చెప్పారు. కాదండి, నేను ఇంట్లోనే కూడుకుంటాను, ఇంట్లోనే చేసుకుంటానని అంటే ఇప్పుడు నువ్వు సమాజంగా కూడుకోమని చెప్పారు. అంటే నువ్వు సమాజానికి అంటే మందిరానికి వెళ్ళిన తర్వాత నువ్వు అక్కడ ఎలా ఉంటావు? నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? జాగ్రత్తగా ఉంటుంది. అదే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? నీ ఇష్టానుసారంగా ఉంటుంది. ఇప్పుడు కూడికలో కూర్చున్నావు, ఎవరూ లేరు, గృహ కూడికలో కూర్చున్నావు, ఎలా కూర్చుంటావు? ఎలా ఉంటావు నువ్వు? ఒకసారి ఆలోచించు. నీ ప్రవర్తన ఎలా ఉండిద్ది? అదే నువ్వు ఒక 10 మంది ఉన్నారనుకోండి, కూడిక 10 మందికి వెళ్ళి ఇంటికి వెళ్ళావు, అక్కడ ఎలా కూర్చుంటావు? అలా అక్కడ ఎలా ఉంటుంది నీ ప్రవర్తన? ఒకసారి ఆలోచించండి. అందుకనే వ్యక్తి ఎప్పుడైనా రహస్యముగా ఉన్నప్పుడే తప్పులు చేస్తూ ఉంటారు. 10 మందిలో ఉన్నప్పుడు తప్పు చేస్తారా? 10 మందిలో ఉన్నప్పుడు పాపం చేస్తారా? చేయరు. నువ్వు పబ్లిక్లో నీ ఫోన్లో అసభ్యకరమైన చూస్తావా? చూడు. ఎక్కడ చూస్తావు? రహస్యంగా ఉన్నప్పుడే చూస్తావు. ఈ రహస్య పాపం అనేది నువ్వు వదిలిపెట్టుకోకపోతే చాలా ప్రమాదం అనేది ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, ఒక స్త్రీని మోహపు చూపు చూచుతో చూపు చూపు చూచువాడు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచారం చేసిన వాడు అని అంటే, ఒక స్త్రీని చూసినప్పుడు నువ్వు ఎలా చూస్తున్నావు, ఎలా చూస్తున్నావు ఒకసారి ఆలోచించు. మోహపు చూపుతో చూస్తే అది నీ దేహమునకు చాలా ప్రమాదం. వ్యభిచారం చేయువాడు తన దేహాన్ని ఏం చేసుకుంటుండో? పాడు చేసుకుంటుండో. ఇక్కడ నీ దేహం పాడైద్ది, లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతుంది, భయంకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. రహస్య పాపం ఏదున్నా కానీ నువ్వేది చేసినా దాన్ని దేవుని ఎదుట ఒప్పుకో, దాన్ని విడిచిపెట్టు. నీవు నీ కుటుంబం దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విషయం పరలోకానికి చేరుకుంటుంది. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.